Welcome to Star9 News.
Reddy Ganapavaram panchayat పాలకుంట గ్రామంలో దేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా దుర్గమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి బోనాలు బతుకమ్మతో ఊరేగించి సారెలు సమర్పించారు. 2016 నుంచి ఈ గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఎంపీటీసీ ఉయికే రత్నకుమారి తెలిపారు. ఆలయ నిర్వాహకులు ధర్ముల సీతారాములు, బాబురావు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఆలయ ప్రాంగణం వద్ద ఈరోజు అమ్మవారి యొక్క శరన్నవరాత్రుల్లో ఆఖరి రోజు అమ్మవారికి విజయదశమి రోజు కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, అలాగే బతుకమ్మ తల్లి బోనాలు పండుగ మహోత్సవాలన్నీ కూడా ఎంతో ఘనప్రదంగా విజయప్రదంగా జరుగుతున్నాయి. అదేవిధంగా అమ్మవారి యొక్క ఎప్పటి నుంచో కూడా 2016 నుంచి కూడా అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ దుర్గమ్మ తల్లి యొక్క ఆలయ ప్రాంగణం నందు అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అందరికీ కూడా పాడి పంటలను కూడా ఇచ్చి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో కూడా ఆ అమ్మవారు కొలువై తీరుతున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకి మా గ్రామంలో ఉన్న అందరికీ కూడా ఉండి
ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తులు
ఇటు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ గత 2016 నుంచి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారికి ఈ సంవత్సరం 3 సంవత్సరాల నుంచి అమ్మవారికి జాతర చేస్తున్నారు. కానీ ఈ 2 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. ఊళ్ళో వాళ్ళు కూడా బాగా సహకరించారు. ఈ అమ్మవారికి ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. అమ్మవారు ఇంకా అమ్మవారు భక్తులు కూడా ఇంకా బాగా పెరగాలి.
ఈ సంవత్సరం ముందు సంవత్సరం నేను ఒక్కదానే భవానీ మాల వేసుకున్నాను. ఈ సంవత్సరం ఐదుగురు భవానీలు. అయితే ఈ సంవత్సరం మేము ఐదుగురు భవానీలు కలిసి పూజ చేసేది అన్నీ మంచిగా జరిగినాయి అని అమ్మవారు మాకు దర్శనంలో చెప్పారు. అమ్మవారు మాకు ఏదో ఒక టైంలో రాత్రి పడుకున్నప్పుడు కానీ తెల్లారినప్పుడు కానీ మేము అలా తిరుగుతున్నా మాకు దర్శనం అయ్యేవారు అమ్మవారు. చాలా మంచి తల్లి. ఈ తల్లిని కొలుసు.